Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు ఉల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనమైతే ఉల్లిపాయ కారం అనేది ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయలు, ఉప్పు కొద్దిగా. మనం మిక్సర్లో అయినా చేసుకోవచ్చు అన్నమాట ఈ ఉల్లిపాయ కారాన్ని. బట్ మనం ఈ విధంగా రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయలు మనం ఇన్నే తీసుకోవాలి అని క్వాంటిటీ అయితే ఏమీ లేదు. మనం కర్రీ ఎంత కావాలనుకుంటున్నామో దానికి తగ్గ క్వాంటిటీ ఈ విధంగా ఉల్లిపాయలను తీసుకొని ఇవి మెత్తగా నలిగిన తరువాత కొద్దిగా ఉప్పు వేయండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇది మొత్తం బాగా నలిగేంత వరకు మనం ఈ విధంగా దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా అంతే, మంటను బట్టి మనం వేసుకోవాలి. కొంతమంది ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు అలానే కారం కూడా వేసుకుంటారు. ఏది వేసుకున్నా పర్లేదన్నమాట, ఎవరిష్టం వాళ్ళది. ఇది బాగా మెత్తగా నలగాల్సిన అవసరం లేదు, ఈ విధంగా నలిగితే సరిపోతుందన్నమాట. ఇది ఈ విధంగా నలిగిన తరువాత మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తరువాత ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆ ఆయిల్ కూడా హీట్ అయిన తరువాత ఒక మూడు నుంచి నాలుగు కోడిగుడ్లు మనం వేసుకోవాలన్నమాట. ఇలా కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు వాటిని అలా ఉంచి తరువాత మనం ఈ విధంగా వాటిని తిప్పుకోవాలన్నమాట. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనం ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్లు కొద్దిగా వేగిన తరువాత మనం ఉల్లిపాయ కారం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఈ దీనిలోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పి ఆ మీడియం ఫ్లేమ్ మీద అలానే మనం ఉంచాలన్నమాట. అప్పుడు ఇది మొత్తం కలిపి వేగుతుంది.
ఉప్పు మనం ఆల్రెడీ వేసాం కాబట్టి అవసరం లేదు. ఒకసారి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. అలానే పసుపు కూడా కొద్దిగా వేసి మొత్తం తిప్పుకోవాలి. పచ్చిమిరపకాయల్లో మంట ఉంటుంది కాబట్టి ఇంక మనం విడిగా సపరేట్గా కారం కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు. టూ మినిట్స్ పాటు ఈ విధంగా మూత పెట్టి ఉంచితే ఇది మగ్గుతుందన్నమాట. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. చూసారుగా అసలు ఎంత సింపుల్గా ఉందో. రొటీన్ టేస్ట్ కాకుండా ఇది టేస్ట్ కూడా కొత్తగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కలుపుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. Thanks for watching. Keep supporting.